జైత్రి ఏడికి పోయింది? జైత్రి కొంపదీసి వెళ్ళిపోయిందా ఏంది? ఓ ఈడ్నే ఉన్నావా, అలిగి వెళ్ళిపోయినావనుకున్నా.
వెళ్దామనే సర్దుకున్నాను. వెళ్లే ముందు వాష్రూమ్ వాడదామని ఆగాను.
ఎందుకు పోతావు జైత్రి?
ఎందుకు ఉండాలి చెప్పు? నువ్వు మీ ఇంట్లో వాళ్ళు నొప్పినన్నావు కదా.
అయితే నువ్వు కూడా ఒప్పియట్లే కదా, నేను కూడా పోతా.
ఇది నీ ఇల్లే.
ఓహో కదా, బుర్ర పని చేయట్లేదు.
చెయ్యదు. ఎందుకు చేస్తుంది? లేకపోతే నువ్వు మా వాళ్ళ సైడ్ మాట్లాడేవాడివి కదా.
మా వాళ్ళని వదిలేసి మీ ఫ్యామిలీ సైడ్ నేను ఎందుకు తీసుకుంటా?
తీసుకోవు కదా, అందుకే వెళ్తున్నా.
ఛ,
ఓ టోనీ, హ్యాపీయేగా? నేను వెళ్ళిపోతున్నాను. నీ ఫ్రెండ్ ఇప్పుడు సేఫ్. నాలాంటి గయ్యాలితో ఎంత సఫర్ అయ్యాడో ఏంటో. మొన్నేదో వర్డ్ అన్నావు.
అజ్జకారిది.
హా, అలాంటి ప్రాబ్లమ్స్ ఇంకేముండవులే. మంచి తెలంగాణ అమ్మాయినే చూడండి మీ ఫ్రెండ్కి.
జైత్రి ఎడిగిపోతున్నావు?
నీకెందుకు?
కార్తీక్ ఇక్కడే ఉన్నావా? జైత్రి ఏం ఎడిగిపోతుంది?
అయిపోయిందిరా. అంతా సెట్ అయ్యే టైంకి పెంట పెంట అయిందిరా.
అయ్యో,
నీ అమ్మ అంతా నీ వల్లనే అయింది.
నేనేం చేసినారా?
నిన్న మా అమ్మకి లేని పోయిన డౌట్లు పెట్టి రెచ్చగొట్టినావు కదరా.
అది కాదురా పిచ్చోడా, ముందు నుంచి నీ పెళ్ళిలో కౌన్సిల్ లేదంటే నా మనసు ఒప్పుకోవట్లేదు. అందుకే ఆ ఒక్క విషయంలో తగ్గొద్దని అలా బిహేవ్ చేసిన.
నువ్వు తగ్గద్దన్న పెళ్ళంతా ఎడగొడతావారా? చీ, ఇంత కౌసు పిచ్చేందిరా నీకు.
సరే మరి జైత్రి వెళ్తుంది, ఎలా ఆపో.
ఆ ముద్దు అనుకొని పోయింది, నేనెందుకు ఆపాలరా, అవసరం లేదు నాకు.
ఇప్పుడు ఇదంతా నా వల్లే అయిందా?
చైత్రి, ఏంటమ్మా సడన్గా చెప్పా పెట్టకుండా ఊడిపడ్డావు?
ఏ రావద్దా? రావద్దంటే చెప్పు, వెళ్ళిపోతాను.
ఇప్పుడు నేనేమన్నానే, ఎందుకలా విసుక్కుంటావు? సర్లే, నువ్వు ఫ్రెష్ అవ్వు, బ్రేక్ఫాస్ట్ చేస్తాను.
నాకేం ఆకలిగా లేదు.
ఏమైంది దీనికి? ఏమండి, ఒకసారి ఇలా వస్తారా?
అమ్మ జైత్రి,
తీసే ఉంది. నానా, నాకు ఆకలిగా లేదు.
ఒక విషయం గుర్తుపెట్టుకోరా, నువ్వు ఇక్కడ ఉన్నంత వరకు నువ్వు తింటే గానీ నేను తిన్ను.
నాన్నా, ఇలా చెప్పా పెట్టకుండా వచ్చేసాను కదా.
చూడరా, నువ్వెందుకు వచ్చావు, ఎన్ని రోజులుంటావు, ఇవేవీ నేను అడగను. ఇది కూడా నీళ్ళే కదా.
కానీ నాన్న, నువ్వు తిన్నావా?
ముందు తినరా. ముందు నువ్వు తిను, తర్వాత నేను తింటాను.
ముందు మీరు తినండి.
మరి ఆఫీస్?
వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను.
ఓ, సరదాగా బయటికి వెళ్దామా?
అమ్మాయి ఏమైనా చెప్పిందా అండి?
లేదు, నువ్వేమీ అడక్కు.
అది కాదండి, ఆ అబ్బాయి.
చూడవే, తన మనసు బాగాలేక తన ఇంటికి అది వచ్చింది. అది తేరుకునేంత వరకు నువ్వేమనకు. దానికి చెప్పాలనిపించినప్పుడు అదే చెప్తుంది, సరేనా?
హలో అమ్మా.
ఆ నానా, ఆ పిల్లి ఏమన్నదిరా?
ఏ ఇడ్చిపెట్టమ్మా, వద్దు మనకి.
ఏమైందిరా?
ఆ పిల్లోళ్ళు దగ్గరటనే మననే దగ్గుమంటున్నారు. లగ్గం కాకముందే కంట్రోల్లో పెడదామని చూస్తుంది. ఇక లగ్గమైనాక ఎట్లుంటుందమ్మా?
అట్లా కాదు బిడ్డ.
అమ్మ నాకు ఆఫీస్కి టైం అవుతుంది, నేను వచ్చినాక ఫోన్ చేస్తా, బాయ్. చీ అమ్మ ఆఫీస్కి పోయే మూడు కూడా పోయింది.
చెప్పరా.
అరే నువ్వేం చేసావు నాకు తెలియదురా బే, నాకు కళ్ళు కావాలి.
హలో,
ఏం బావగారు బాగున్నారా?
నేను బాగున్నాను బావగారు, మీరెలా ఉన్నారు?
అంతా బాగున్నాం. అది మన జైత్రికి బంగారం లాంటి సంబంధం వచ్చింది. అబ్బాయికి నెలకు నాలుగు లక్షల జీతం వచ్చే ఉద్యోగం, కోట్ల ఆస్తి, మంచి రంగు. మీకు ఫోటో పంపుతాను, ఒకసారి చూసి చెప్పండి.
లేదు, అక్కర్లేదు బావగారు.
అదేంటండి, పెళ్లి చేద్దామనుకున్నారు కదా మీరే.
మనం ఎన్ననుకున్నా నా కూతురు ఎప్పుడు ఎవరితో పెళ్ళంటుందో వాళ్ళకి చేస్తాను. అయినా కూడా గుర్తుంచుకుని సంబంధం చూసినందుకు చాలా thanks బావగారు. ఉంటాను.
ఇది దానికొచ్చిన ఎనిమిదవ సంబంధం అండి. ఎన్ని సంబంధాలను వదులుకుంటారు? ఆ కార్తీక్తో గొడవేంటో తెలుసుకోవచ్చుగా.
దానికి చెప్పాలనిపించినప్పుడు చెప్తుంది లేవే.
ఇంకెప్పుడండి?
నాన్న,
నువ్విక రావని చెబుతున్నా ఎందుకు వినదో నామది ఎప్పుడైనా.
హలో చెప్పమ్మా.
ఆ చిన్న, మేము వైజాగ్ పోతున్నాం, నువ్వు వస్తున్నావా లేదా మరి?
వైజాగా? వైజాగ్ ఎందుకే?
జయత్రి వాళ్ళ ఇంటికి బిడ్డ.
ఏ వద్దని చెప్పినాదమ్మా, మళ్ళెందుకు?
అరే తిక్క తిక్క మాట్లాడినామనుకో ఒక్కడు కొడతా మరి, నేను చెప్తున్నా. మేం లొల్లి పెట్టుకుంటే నువ్వు లొల్లి పెట్టుకొని బంగారం మాసుంటి పిల్లని ఇడిచిపెడతావురా చిన్న నువ్వు.
అట్లా కాదమ్మా, వాళ్ళు పెళ్ళిలో కౌసు పెట్టారు కదనే.
సరే పెట్టకపోని, మనకు పైసలు కరవారా నాన్న? ఆదివారం రాగానే తెచ్చుకుంటాం. ఆ ఒక్క దినం తినకపోతే ఏమైతుంది బిడ్డ?
ఏ మళ్ళా చుట్టాలు ఎన్ని మాట్లాడరమ్మా.
ఏం చుట్టాలరా, మనకు సొంతిల్లు లేనప్పుడు ఒక్కరన్నా పట్టించుకున్నారా చిన్న? నీకు గుర్తున్నదా? మీ నాన్న కష్టపడి ఇల్లు కట్టి షాప్ పెట్టి కారు కొని నువ్వు లక్ష రూపాయల జీతం ఎత్తదాకా మనల్ని ఎవరైనా దేకినారు బిడ్డ? అయినా మనం కష్టాలలో ఉన్నప్పుడు నవ్వుకొని మనం మంచిగున్నప్పుడు ఓర్వలేనులను మనం ఎందుకు పట్టించుకోవాలి నానా?
అట్లా కాదమ్మా.
అరే మీ నాన్నతోను కూడా మాట్లాడినా, పెళ్లిలా కౌసు సుక్క ఏం వద్దన్నాడు బిడ్డ. వాళ్ళ పద్ధతి ప్రకారమే లగ్గం చేద్దాం, సరేనా?
అయినా మనం దగ్గుడేందమ్మా, వాళ్ళే తగ్గాలి కదా.
గట్ల మాట్లాడతావేంది బిడ్డ, వాళ్ళు మనమేందిరా, ఇప్పుడు అందరం ఒకటే. నువ్వైతే ఫస్ట్ వైజాగ్కి టికెట్లు బుక్ చేయి.
అమ్మా అది
అరే నువ్వు చేస్తావా చేయవా, లేకపోతే మేము బుక్ చేసుకొని పోతాం మరి.
అమ్మా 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 ఒక్క నిమిషం, నేను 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 చేస్తా నేను చేస్తా.
ఆ.
చూడరా, పెళ్ళన్నాక అన్నీ సవ్యంగా జరుగుతాయని లేదు. చాలా మనస్పర్ధలు వస్తాయి, గొడవలు అవుతాయి. అంత మాత్రానికి మీ ఇద్దరం విడిపోతామంటే ఎలా? పైగా మీరిద్దరు ఏదో అమర ప్రేమికులు అనుకున్నాను. ఏబ్బే, చిన్న చిన్న విషయాలకే పెద్ద పెద్ద నిర్ణయాలు తీసుకునేదా నా కూతురు?
పెళ్లికి ముందే ఈ గొడవలన్నీ, ఆ తర్వాత సాఫీగా ఉంటుందని మాత్రం అబద్ధం చెప్పలేమే మేము. అంతకన్నా ఎక్కువ గొడవలే అవ్వచ్చు, కానీ అవేవీ మీ ఇద్దరి ప్రేమ మధ్య అడ్డు రాకూడదు.
చూడరా, నీ కార్తీక్ అంటే ఇష్టమేనా? నువ్వంటే మాకు ప్రాణం. నీకోసం ఆ మాత్రం తగ్గలేమా?
అందుకే వాళ్ళకి ఎలా కావాలో అలాగే కానిద్దాం. దాంట్లో ఏముంది?
కానీ నాన్న.
ఇంకా నువ్వేం ఆలోచించకు, హైదరాబాద్కు టికెట్లు బుక్ చేయి.
హలో జయత్రి, మా ఇంట్లో నొప్పించిన.
లేదు లేదు, నేను మా వాళ్ళు ఒప్పించా. అదేంటి మీకు పెళ్లిలో NON VEG వద్దా?
అంటే మీరు పిల్లలు NON VEG పెడదామనుకున్నారా?
సరిపోయింది.
అరే ఎందుకురా పరేషాన్ అవుతుర్రు? పెళ్ళి వాళ్ళకి నచ్చినట్టు చేసుకుందాం, రిసెప్షన్ మనకు నచ్చినట్టు చేసుకుందాం. ఎట్లిచ్చిన ఐడియా?
ఆ, ఆ.